మోహన్ మురళీ గానలహరికి తిరిగి స్వాగతం అండి. ఎక్కువ వస్తుందండి శరత్, శరత్ ఎక్కువ వస్తుంది చూడండి ఏంటో. యా, మోహన్ మురళి గానలహరికి ఇప్పుడు పోయినట్టుంది. మోహన్ మురళి గానలహరికి తిరిగి స్వాగతం. KV Reddy గారు, KV Reddy గారితో Akkineni Nageswara Rao ఏమేమి సినిమాలు తీశారంటే, ఒక్క నిమిషం, ఎక్కడ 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 నా KV Reddy నోట్స్ ఎక్కడ? K V Reddy notes, okay, looks like I misplaced it. సరే, KV Reddy గారితో Dongaramudu అనే సినిమాతో మొట్టమొదటిగా మొదలుపెట్టారు. Dongaramudu అనేది అది డివి నరసరాజు గారి డివి నరసరాజు గారి కథ. I believe అంతకుముందు పెద్ద మనుషులు డివి నరసరాజు గారు మొట్టమొదటిగా సినిమాలోకి వచ్చింది పెద్ద మనుషులు సినిమాతో అనుకుంటా. తర్వాత Dongaramudu KV Reddy అక్కినేని నాగేశ్వరరావుతో తీసిన మొట్టమొదటి సినిమా. ఇంకొక విషయం, అది అన్నపూర్ణ పిక్చర్స్, దుక్కిపాటి మధుసూదన్ రావు గారు Akkineni Nageswara Rao కలిపిది, I mean సహనిర్మాత అనుకోవాలో మరేం తెలియదు. అన్నపూర్ణ పిక్చర్స్తో దుక్కిపాటి మధుసూదన్ రావు గారు తీసిన మొట్టమొదటి సినిమా, దానికి దర్శకుడు KV Reddy. ఆ KV Reddy గారు అంటే ఎంత ఎంత ఇష్టం ఉండే అంటే ఆయన, వీళ్ళిద్దరూ ఆయన కోసం సంవత్సరాలు ఆగారు. ఆయన ఎప్పుడు కానీ ఒక్క సినిమా కంటే ఎక్కువ తీసేవారు కాదు. అదే మోడల్ ఇప్పుడు ఫాలో అవుతున్న వాళ్ళలో రాజమౌళి ఒకరు. యాక్చువల్గా Rajamouli he keeps telling everybody that his idol is K V Reddy. K V Reddy దర్శకత్వం స్టైల్ని ఈయన పాటించడానికి ప్రయత్నం చేస్తుంటారు. KV Reddy మెటిక్యులస్గా ప్రతి సినిమాకి ఏ టు జీ అంత స్క్రిప్ట్, స్క్రిప్ట్లోనే ఏ షాట్ ఎక్కడ యాంగిల్స్ అన్నీ రాసుకుని అంత గొప్పగా చేసుకునే వ్యక్తి ఆయన KV Reddy. ఒక సినిమా గురించి ఏదో చెప్తూ ఆయన జగదేక వీరుని కథ సినిమా చిత్రీకరణ చేసేటప్పుడు జనవరిలో జలకాలాటలలో గలగల పాటలలో పాట చిత్రీకరించడానికి అక్కడ ఒక చిన్న సెట్ వేశారు, సరస్సు లాంటి సెట్, మానస సరోవరమో ఏదో. ఆ సెట్లో నీళ్లు పోసేటప్పుడు ఆయన ప్రాప్స్ అవన్నీ పెట్టే వాళ్ళందరికీ ఇచ్చిన నోట్స్లో అది జనవరిలో చేస్తాము, చల్లగా ఉంటుంది, వేడి నీళ్లు పెట్టించాలని కూడా రాశారు. ఎప్పుడు ఇది దానికి స్క్రిప్ట్ రాసినప్పుడు అంత డీటెయిల్ ఓరియంటెడ్ మనిషి ఆయన దగ్గర. ఏ సినిమా ఎప్పుడైనా కానీ అట్ ఎనీ గివెన్ పాయింట్ ఒకే ఒక్క మూవీ తీశారు ఆయన. సో అలాంటి ఆయన కోసం, ఆయన టైం కోసం ఆగి Dongaramudu తీశారు. ఇది Mayabazar కంటే ముందు వచ్చిందండి, ఇది నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో వచ్చింది Dongaramudu చిత్రంలో. Dongaramudu చిత్రంలో అప్పటికి ఇద్దరికీ బాగా పేరుంది, అక్కినేని నాగేశ్వరరావుకి KV Reddy కి బాగా పేరుంది. నాగేశ్వరరావు గారిని యాక్చువల్ KV Reddy చాలా పరుషంగా మాట్లాడి పరుషంగా మాట్లాడారు అనే కంటే బ్లంట్గా, చాలా బ్లంట్గా మాట్లాడారట. ఏది ఒకసారి Dongaramudu లో చెల్లెళ్ళు ఒక సీన్ గురించి చెప్తూ, తను డ్రైవర్గా పనిచేసిన ఇంట్లో చెల్లెలు అక్కడ ఉంది అని చూసినప్పుడు వచ్చే ఆ ఫీలింగ్స్ షూట్ చేస్తున్నప్పుడు బాగాలేదు మిస్టర్ నాగేశ్వరరావు, ఎక్స్ప్రెషన్ సహజంగా లేదు, ఏదో కక్కినట్టుగా ఉంది అన్నారట. అంటే ఒకసారి నాకు మతిపోయినట్టు అనిపించింది. అన్ని చిత్రాల్లోనూ అన్ని రకాల పాత్రలు ధరించి అనుభవం సంపాదించిన వాడిని ఆ ఎక్స్ప్రెషన్ కక్కినట్టు చేశానా అని నాకు పౌరుషం వచ్చిందట. సరే అయితే ఇంకోసారి చేద్దాం రండి, ఇంకోసారి చేస్తాను చూడండి అన్నాడు. ఏం అక్కర్లేదు, this will match that bad shot అని చెప్పి అంతకుముందు జమున చేసిన ఒక బ్యాడ్ షాట్ గురించి చెప్పారు. ఈయనకేమో ఆవేశం కట్టలు తెచ్చుకొచ్చేసి అయితే షూటింగ్ క్యాన్సిల్ చేసేయండి అది ఇది అన్నారు. సో KV Reddy గారికి అంత he so meticulous and he so straight forward, very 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 అంటే డైరెక్ట్గా మొహం మీద చెప్పేసే టైప్ అట ఆయన. ఆర్ నాగేశ్వరరావుని, R Nageswara Rao ఉంటాడు, రావు ఈ మా ఇంటికి అన్న పాట ఉంది చూసారా, ఆ పాటలో సావిత్రితో నటించింది R Nageswara Rao. R Nageswara Rao మొట్టమొదటి సినిమా అది. అతన్ని నడు తాగినట్టుగా నటించాలి, ఏది నడుస్తూ రా అన్నారట. ఆయన వచ్చాడు, గుడ్ బాగుంది అని అభినందించారు. Mister Nageswararao you have to improve అని చెప్పి R Nageswara Rao ముందు Akkineni Nageswara Rao అని అన్నారు ఈయన. ఆడేవాడు ఇప్పుడే వచ్చాడు కొత్త నటుడు, నా ముందు ఆయన ముందు అతని ముందు నన్ను కించపరుస్తూ మాట్లాడానని నాకు చాలా కోపం వచ్చింది అని చెప్పి రాశారు ఆయన. అదే ఇది ఏది మనసులో దాచుకోరు, ఏది మెప్పుకోలు కోసం చెప్పరు, ఉన్నదన్నట్టే చెప్పేవారు. అంత పెద్ద మనిషి మేధావి ఒకసారి చిన్నపిల్లలాగా ప్రవర్తించేవారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, టు సమ్ ఎక్స్టెంట్ Mayabazar చిత్రం ఒకసారి చక్రపాణి నాగిరెడ్డికి ఎందుకనో చిన్న ఇష్యూ వచ్చింది. సో అన్ని సెట్స్కి వెళ్ళి మూవీ షూటింగ్కి వెళ్ళబోతుంది అనుకున్న టైంలో మూవీ క్యాన్సిల్ చేశారు. మూవీ క్యాన్సిల్ చేసేస్తే ఈ చిన్నపిల్లాడి మనస్తత్వం ఇలా ఉన్నాళ్ళు చాలా అప్సెట్ అయిపోయే స్టైల్ అయింది KV Reddy గారిది. చాలా ఇదిగా ఉన్నప్పుడు అక్కినేని నాగేశ్వరరావే ఇంటర్ ఇంటర్ఫీర్ అయ్యి మొత్తానికి Mayabazar ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్ళగలిగారు అనేది it has been written. అది డివి నరసరాజు గారు ఏదో ఒక వ్యాసంలో రాశారనమాట. సో ఈ KV Reddy గారితో I mean సెపరేట్గా ఆయన గురించి ఒక మంచి షో చేయాలని, దట్ It tells you how much of an impact he alone had N T Rama Rao మీద కానీ, Akkineni Nageswara Rao మీద కానీ, మొత్తం అసలు తెలుగు చలనచిత్ర పరిశ్రమలోనే మన ఆడియన్స్ అంత ఒక్క Mayabazar ఈనాటికి తెలుగులో మేటి చిత్రం ఏది అంటే Mayabazar చిత్రం. ఆ Mayabazar లో ఆ Mayabazar కి మొత్తం అంటే అంతకు అఫ్ కోర్స్ అంతకుముందు Mayabazar నైన్టీన్ థర్టీ ఫైవ్లో వచ్చిన Mayabazar ని మళ్ళీ రీమేక్ చేశారు. కానీ I don't think there will be another great remake like Mayabazar. ఆ KV Reddy గారి గురించి మరొకసారి చెప్తాను. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్తో మళ్ళీ మీ ముందుకు మరొక దర్శకుడితో వస్తాను. ఎల్వి ప్రసాద్ గారి గురించి మీ మీ ముందుకు వస్తాను. వింటూనే ఉండండి మోహన మురళి గానలహరి అంతరంగ. It's your wavelength.